మీరు చూస్తున్నారు Telangana Samachar. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన మృతులకు నివాళులు అర్పించిన మాజీ మంత్రి Jeevan reddy గారు మాట్లాడుతూ.
అహ్మదాబాద్లో జరగటం, ఇలా ఎయిర్ క్రూతో పాటుగా రెండు వందల నలభై ఒక్క మంది మొత్తం ప్రయాణికులు, ఇరవై మంది విద్యార్థులు, అంటే మొత్తం రెండు వందల అరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోవటం నిజంగానే ఇది అతిపెద్ద దుర్ఘటనగా పేర్కొనక తప్పదని చెప్పంటున్నా. ఇందులో మృతులైనటువంటి పౌరులకు అందరికీ కూడా ఏదైతుందో జగిత్యాల కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ, ఇలా వాస్తవంగా ఏదైతుందో ఇంత పెద్ద విమాన దుర్ఘటన జరగటానికి బాధ్యులు, ఇలా వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వ నిర్వహణలో కొనసాగుతున్నటువంటి ఒక ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయడంతో ఇలా టాటా నిర్వాహకులు ఏదైతుందో కేవలం వ్యాపార దృక్పథంతో లాభాపేక్షతో ఏదైతుందో గత వారం రోజుల నుండి ఏదైతుందో నిరవధికంగా ఫ్లైట్ను వినియోగించడంతో ఏదైతుందో మరి దాని సాంకేతికంగా దాని పరీక్షలు కానీ లోపాలు యాజమాన్యం తెలియజేసేటప్పటికి కూడా అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా దాన్ని నడపడంతో ఏదైతుందో ఈ దుర్ఘటన చోటు చేసుకుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. వాస్తవంగా మొత్తం ప్రపంచానికి చెందినటువంటి యొక్క వివిధ దేశాలకు చెందిన ప్రయాణికులందరూ కూడా ఇందులో ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇలా భారతదేశానికి చెందినటువంటి పౌరులతో పాటుగా యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతి గురి చేసినటువంటి యొక్క దురదృష్టకరమైన సంఘటన ఇలా అహ్మదాబాద్ ఈ మరి విమాన దుర్ఘటన అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. వీళ్ళ ప్రభుత్వం అనేది ఏదైతుందో వీళ్ళ కేవలం వ్యాపార దృక్పథం అనేది కాకుండా వీళ్ళ ప్రజా సంక్షేమం ప్రధానంగా, పౌర సంక్షేమం ప్రధానంగా ఏదైతుందో మనం బాధ్యతలు కర్తవ్యం నిర్వర్తించాలి. ఎప్పుడైతే ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయాలని చెప్పిన ప్రభుత్వం సంకల్పించిందో దాన్ని నిర్వహణలో ఏదైతుందో ఎప్పటికప్పుడు ఏదైతుందో మరి సాంకేతికంగా పరీక్షలు నిర్వహింపజేయటం మరి సాధారణం. అటువంటి పరీక్షలు నిర్వహింప చేయలేకపోవడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్పని అందరు భావిస్తూ ఏదైతుందో యావత్ భారత జాతి ఇవాళ ఏదైతున్నదో మరి దిగ్భ్రాంతి గురి కావటము, యావత్ భారత జాతి నివాళులు అర్పిస్తున్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో సంఘటన జరిగిన వెనువెంటనే స్పందించి ఇలా సంఘటన బాధ్యులైనటువంటి మరి నిర్వాహకులు వాళ్ళు ఎవరే కానివ్వండి చెప్పండి, కేవలం శాఖ పరంగా ప్రభుత్వ పరంగానే విచారణ అనేది కాకుండా దీనికి సంబంధించి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పండి. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ చేపట్టగలిగినప్పుడు మాత్రమే వాస్తవాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు జరిగేటువంటి ఒక మరి ప్రమాదాలు జరగకుండా ఏదైతుందో చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని, భారత ప్రధాని మోడీ గారిని ఏదైతున్నదో ఇవాళ వారు బాధ్యత వహించాలని చెప్పంటున్నాను. ఇవాళ వారు బాధ్యత వహించి భవిష్యత్తులో ఈ విధమైనటువంటి దుర్ఘటనలు సంభవించకుండా, జరగకుండా, అది ఏ విమాన ప్రయాణికులే కానీ రైల్వే ప్రయాణికులే కానీ, ఎందుకంటే మన దేశంలో అతిపెద్ద ప్రయాణ సౌకర్యం రైల్వే ప్రయాణ సౌకర్యం అని చెప్పంటున్నారు. మరి అటువంటి రైల్వే ప్రయాణ సౌకర్యానికి సంబంధించి కూడా ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదైతుందో నిర్వహణకు సంబంధించినటువంటి ఒక జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ప్రమాదాలు అటు మరి గగన తలంలే కానివ్వండి, రైల్వే శాఖ ద్వారా కానివ్వండి, ఇలా రోడ్డు సౌకర్యంలో కానివ్వండి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పి అంటున్నాను. మరి దీనికి టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు మరి ఏ మేర పరిహారం చెల్లిస్తున్ననేది సమస్య కాదు. ఇలా టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు ఏదైతుందో ఇలా ఆర్థికంగా పరిహారం చెల్లింపు చేయడంతో ఆ కుటుంబాలకు చెందినటువంటి ఒక శోకాన్ని మనం దాన్ని పూర్తి చేయలేము. ఆ కుటుంబాలను ఆదుకోవటం ఒక బాధ్యతగా భావించాలని చెప్పంటున్నా. భవిష్యత్తులో ఈ విధంగా దుర్ఘటనలు జరగకుండా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యతను చేపట్టి నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నా, నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నాను నేను. మరి భవిష్యత్తు ఈ విధంగా దుర్ఘటన జరగకుండా చర్యలు చేపట్టాలని చెప్పని కోరుతూ తక్షణమే ఇవాళ మనం ఒక నిష్పక్షపాతమైనటువంటి ఒక విచారణ చేయడం జరుగుతుందని ఒక భావన అభిప్రాయం కల్పింప చేయడానికి ఏదైతున్నదో ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ సిట్టింగ్ చేతితో సుప్రీంకోర్టు అత్యుత్తమైనటువంటి ఒక న్యాయ నిపుణులు సుప్రీంకోర్టు జడ్జితో ఏదైతుందో విచారణ కమిటీ వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి పేర్కొంటూ ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళ జగిత్యాల నియోజకవర్గం యువజన కాంగ్రెస్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఎన్ఎస్యూఐ కానివ్వండి, విద్యార్థి లోకమే కానివ్వండి, కాక అందరూ కూడా ఏదైతుందో ఇప్పుడు జరిగిన దుర్ఘటనకు మృతుల కుటుంబాలకు మరి సానుభూతి వ్యక్తం చేయాలి, సంతాపం తెలియచేయాలి, ఇలా మృతులకు ఏదైతుందో నివాళులు అర్పింప చేయాలని చెప్పని ఈ కార్యక్రమం చేపట్టి మరి ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.